తరా బయటకు ఎట్లా వెళ్దాం తరా? snow ఎవరు క్లీన్ చేస్తారు?
దుద్ది నాన్న దుద్ది.
నాన్న రుద్రత క్లీన్ చేస్తారా?
ఇంకా నాన్న ఎఫ్ నాన్న.
పిలువు నాన్నని. అత్త ఏం చేస్తుందిరా? ఏంటి అవి?
చెప్ప ఏంటివి?
చెప్పయ్య.
చిక్కుడు పూలు అంట, తెలుసా? తెలుసా?
ఇది.
పువ్వు అంట అది.
పువ్వు బాగుంది కదా, బాగుంది కదా. అమ్మ నా గవల్ చేసేది పోగొట్టింది, అందుకని ఇప్పుడు చేపిస్తుంది తెలుసా. అమ్మ నన్ను అడుగుపో ఎక్కడ పెట్టిందో. గో.
వీళ్ళే తీసుంటారు పక్కా నాకు తెలిసి. తీసి ఎక్కడో పడేస్తారు.
చైత్ర నువ్వే తీసినావు కదా, నువ్వే కదా.
అదేంటి చపాతి? ఓహో, చపాతీలకు వేసేయాలా?
చెప్ కట్ చేసి
చిక్కుడు పూల కోసమా? ఇది కూడా మంచిగానే వచ్చింది.
మరి
దొడ్డుగా వస్తాయి ఎట్లయితే.
దొడ్డుగా వస్తుంది, చిన్నగా వస్తున్నాయి కదా.
కింద దువ్వెన ఎత్తుకు రావాలి. మన కొత్త దువ్వెన ఉందేమో చూడాలా.
ఉందా? దాంతో కూడా వస్తుంది.
దాంతో వస్తుందంట. I don't know.
దాంతో
ఇప్పుడు అది కూడా నాతోనే చేపిస్తావా?
గవ్వల పిట్ట వెతుకుతున్న భరత్, నీ రియాక్షన్ ఏంది?
రాత కోసం ఏదో ఎందులో పెట్టిన ఐడియా లేదు.
కొంచెం కూడా వెతికిర్రంట. అయ్యో, ఎక్కడ పెట్టినవేంట్రా?
ఎక్కడ ఎక్కడ పెట్టినా? ఎక్కడ దొరికింది? ఎక్కడ దొరికింది?
అది ఓపెన్ చేయగానే ఉంది కదా దాంట్లో.
ఇక్కడ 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 ఇందులో ఉందంట.
అత్త కొడలు షీపులు వెతుకుతుర్రు, పుల్లలు ఎత్తుకుంటుర్రు.
నాన్న నీకు పెద్ద పని తప్పింది.
నాతోని చెప్ప అమ్మ అదే కదా.
చిక్కుడు పూలు పోయి గవ్వలు వస్తాయి ఇప్పుడు.
యా అంతే కదా. మళ్ళీ అనాలా?
మందం వచ్చినట్టుంది కదా. మళ్ళీ
ఏమ్మా
చివరి నుండి
సరే,
పెద్ద కూతుకు ఎక్కడ పెట్టినవే?
అక్కడికి వెళ్ళిపో, చూసుకో, కాల్చం చేస్తాను చూడుకో.
అమ్ముడు పైన ఉంది, తెచ్చుకుంటావా? తెచ్చుకుంటావా? పైకెళ్ళి పువ్వు తీసుకురా మరి. తెచ్చుకుర్రా పెద్ద కూతుకు? నువ్వు వెళ్ళి తెచ్చుకున్నావా? ఓకే, మరి నీకేం తెచ్చుకున్నావు? సేమ్ సేమ్ నీకు వద్దా తారా? It's okay, వదిలేసి. నాన్న snow క్లీన్ చేస్తారు, చూద్దాం దా. ఇప్పుడు నువ్వు తెచ్చుకుంటావా? మరి ఇందాకే తెచ్చుకోవచ్చు కదా. ఇదేంటిది? నీదే కదా, వేసుకో.
నువ్వే కదా పైకి వెళ్ళి తెచ్చుకుంది. ఇది వేసుకో, బాగుంది. దా మంచి తట్టుకో, కింద పడతావు, అదైతే పెద్దగా అయిపోతుంది. చైత్ర పెద్దగా ఉంది కదా, నువ్వు కొంచెం చిన్నగా ఉన్నావు కదా, అది వేసుకుంటే నీ కాళ్ళ కింద కొంచెం డమ్ అవుతావు డ్యాన్స్ చేస్తుంటే. ఇదేం కాదు, ఇది బాగుంటుంది. కమ్ కమ్ బేబీ. అయినా అయినా చుట్టూ మళ్ళీ పెట్టాలా? దా తెచ్చుకోపో మరి, ఎక్కడుందో గో. చైత్ర పోమా, చైత్ర పో తీసుకొస్తావా? Same sir.
అది గ్రీన్ ఉందా? అది తెలియదు నా పైన పింక్ ఉంది, లోపల గ్రీన్ ఉంది. ఏం చేయాలి చెప్పు. సరే తెచ్చుకున్నాను ఒకటి.